ఈ వస్తువులు పొరపాటున కూడా దానం చేయకండి. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ శరన్నవరాత్రి సమయంలో దానం చేయడం అత్యంత పుణ్య ఫలదాయకమని శాస్త్రాలు చెబుతున్నాయి. దసరా సమయంలో గృహంలో పూజలు, హోమాలు దానం చేయడం శుభప్రదమని భావిస్తారు. ముఖ్యంగా అన్నదానం అత్యంత ఫలప్రదం. భోజనం అందించడం వల్ల పితృదేవతలు ప్రసన్నమవుతారని, పాపాలు తొలగి పుణ్యఫలం పెరుగుతుందని నమ్మకం. అలాగే నువ్వుల ఉప్పు, ఆముదం వంటి వస్తువుల్ని దానం చేస్తే శారీరక, ఆర్థిక సమస్యలు తగ్గుతాయని చెప్తారు. మరోవైపు పచ్చని కూరగాయలు లేదా పానీయాలు ఇవ్వడం కూడా ఆరోగ్యాన్ని కాపాడుతుందని విశ్వసిస్తారు. పసుపు, తులసి పువ్వులు, కొత్త వస్త్రాలు లేదా దీపాలు వంటివి దానాలు చేయడం వల్ల దురదృష్టం తొలగి శుభయోగాలు కలుగుతాయి. ఈ కాలంలో పేదలకి, వృద్ధులకి దేవాలయాల్లో పూజా కార్యక్రమాల్లో దానం చేయడం ద్వారా దేవతల కృప లభిస్తుందని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.